వసంత కృష్ణప్రసాద్ గారు వెరీ బ్రీఫ్ సార్ అధ్యక్ష మీ ద్వారా మున్సిపల్ మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష మా మైలవరం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఎన్నో విషయాలు పెడితే ఆయన ఒకే ఒక్క పని చేశారు మహానుభావులు మరి ఏ నిమిషంలో సంతకం పెట్టారో తెలియదు అధ్యక్ష మా నియోజకవర్గం మైలవరంలో కొండపల్లి మున్సిపాలిటీ ఏర్పాటు చేస్తే రెండు వేల ఇరవై డిసెంబర్ లో మున్సిపాలిటీ ఏర్పాటు అయితే ఈ రోజు వరకు కూడా కేటర్ స్ట్రంగి ఇవ్వలేదు అధ్యక్ష అక్కడ ఉద్యోగస్తులు లేక రకరకాల సమస్యలు ఉత్పన్నం ఉన్నాయి అలాగే చైర్మన్ ఎన్నిక కోర్టు వివాదాల కారణంగా ఆగిపోయింది ఆ కోర్టు వివాదాలన్నీ కూడా ముగిసిపోయి నాలుగు అయింది అధ్యక్ష మీ ద్వారా మంత్రి గారిని కోరేది ఏంటంటే తక్షణం కొంచెం ఎన్నికలు నిర్వహించి పాలక వర్గాన్ని ఏర్పాటు చేస్తే అక్కడ పరిపాలన సౌలభ్యం వస్తుంది అలాగే మూడవ అంశం అధ్యక్ష యాభై ఐదు కోట్లతో అమృత్వ పథకంలో భాగంగా టెండర్లు పిలిచారు మళ్ళీ టెండర్లు రద్దు చేశారు దయచేసి తక్షణం టెండర్లు పిలిపించి ఇంటింటికి కుళాయి మా కొండపల్లి మున్సిపాలిటీకి ఏర్పాటు చేయవలసిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతూ ధన్యవాదాలు అధ్యక్ష